అన్నమయ్య జిల్లా కలిగిరి మండలం మునెల్లపల్లి పంచాయతీలో టీబీ ముక్త భారత్ కాంపెయిన్ కార్యక్రమం జరిగింది. గ్రామ సర్పంచ్ జహీదా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు వైద్యాధికారులు పాల్గొని టీబీ వ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా deputy health education officer Mohammed Rafi మాట్లాడుతూ 2 వారాలకు పైబడి దగ్గు, ఛాతీలో నొప్పి, గస, ఆయాసం, గల్ల, రక్తం గల్లలో పడడం, రాత్రిపూట జ్వరం వంటి లక్షణాలు ఉంటే టీబీ వ్యాధి అని అనుమానంతో ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకోవాలని చెప్పారు. టీబీ వ్యాధిగ్రస్తుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో టీబీ పర్యవేక్షకులు నాగిరెడ్డి, ఎంపీటీసీ షహీనా, పలువురు అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తేదీ ఈ సంవత్సరమున మన జిల్లా కలెక్టర్ గారు మన మున్నేళ్లపల్లి పంచాయతీలో టీబీ కేసులు ఏమీ లేవు, టీబీ రోగులు ఎవరూ లేరని మనకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అట్లా మన పంచాయతీలో టీబీ వ్యాధిగ్రస్తులు లేరు అని మనం ఆరోగ్యంగా ఉన్నాం. అట్లా 3 సంవత్సరాలు వరుసగా మనం సర్వేలు చేసి మన ఊర్లో ఇటువంటి లక్షణాలు ఉండేటువంటి వాళ్ళు ఎవరూ లేరు, టీబీ అనేది అందరూ గల్ల పరీక్షలు చేసుకోవాలా, షుగర్ ఉండే వాళ్ళు చేసుకోవాలా, 60 ఏళ్ళ పైబడిన వాళ్ళు చేసుకోవాలా, గర్భవతులు చేసుకోవాలా, బీడీ సిగరెట్లు తాగే వాళ్ళు చేసుకోవాలా, సారాయి మందు తాగే వాళ్ళు చేసుకోవాలా, టీబీ మాత్రలు ఎవరైనా తింటా ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవాలా. ఇట్లా అందరూ పరీక్షలు చేసుకొని మా గ్రామంలో టీబీ జబ్బు లేదు అనేది మనం నిర్ధారణ చేసుకున్నట్లయితే అందరూ ఆరోగ్యంగా ఉంటాము. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే మనకు నిశ్చయ్ మిత్ర అనేటువంటి ప్రోగ్రాం కూడా ఉంది. ఏదైతే మనకు టీబీ పేషెంట్ కు ప్రభుత్వము ప్రతి నెల
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi NELLORE, please subscribe to N3 TV.